నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు శాంతిపురం పేదల ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ పెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి కుప్పం నియోజకవర్గం నందు క్యాంపులను నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు ప్రభుత్వ జూనియర్ కళాశాల శాంతిపురం నందు ఆరోగ్య శాఖ అధికారులతో కంటి సమస్యలపై జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో ఆగస్టు ఇరవై నాలుగు నుండి ఇప్పటిదాకా దాదాపుగా పద్నాలుగు క్యాంపులు నిర్వహించామని ఈ క్యాంపులకు చాలామంది హాజరయ్యారని ఈ క్యాంప్ నిర్వహించిన తర్వాత నాలుగు వేల ఆరు వందల మందికి కంటి సమస్యలు ఉన్నవారిని గుర్తించడం జరిగిందని వాటికి కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ఈ క్యాంప్ నందు కళ్ళ సరిగా కనిపించని వారు వెయ్యి రెండు వందల మంది ఉన్నారని వారిని స్పెషలిస్ట్ డాక్టర్లుగా కంటి ఆపరేషన్లు చేయడం జరుగుతుందని తెలిపారు యాభై ఐదు సంవత్సరాల పైబడిన వారు తరచూ కంటి పరీక్షలు చేయించుకోవాలని ఇప్పుడు పరిస్థితుల్లో యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలలో పక్కాల వ్యవధిలో మరణాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఈ మరణాల్లో యాభై శాతం నుంచి అరవై శాతం వరకు బీపీ షుగర్ వ్యాధులు తరచూ బీపీ షుగర్ వ్యాధులే కాకుండా కిడ్నీ పరీక్షలను కూడా చేయించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రభావతి దేవి జిల్లా యుమనైజేషన్ అధికారి జిల్లా అంతత్వ నివారణ అధికారిని మరియు ఇతర వైద్య అధికారులు పాల్గొన్నారు చాలా మంది వచ్చారు జరిగింది సో ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం కూడా మనం మొదలు చేస్తున్నాము సుమారుగా నాలుగు వేల ఆరు వందల మంది ఈ స్పెక్టికల్స్ వస్తాయి సో మీకు మీ బిఎస్సి లెవెల్లోనే ఇది ఇవ్వడం జరుగుతుంది ఇది కాకుండా ఒక పన్నెండు వందల మందికి కూడా సర్జరీస్ వాళ్ళకి కూడా అవసరం సో సర్జరీస్ కోసం కూడా ఈ వారం నుంచి శంకర్ ఐ హాస్పిటల్ మన బ్యాంగ్లూర్ వాళ్ళ సాయం తీసుకుని సో ఈ సర్జరీస్ కూడా చేయడం జరుగుతాయి సో మీరు ఖచ్చితంగా ఎవరు బేసిక్ ఐదు యాభై ఐదు సంవత్సరాల పైన ఏదైనా డేషింగ్ ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా కంటికి సంబంధించి ఒక అవేర్నెస్ ఉండాలి కంటికి సంబంధించి మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూనే ఉండాలి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఇంకా కాకుండా యాభై ఐదు సంవత్సరం పైన ఎవరు ఉంటారు వాళ్ళు బీపీ షుగర్ కూడా చెక్ చేస్తూనే ఉండాలి ఇప్పుడు మనం రాష్ట్రం చూస్తే దేశం చూస్తే ప్రపంచం చూస్తే యాభై నుంచి అరవై శాతం ప్రాణ మరణం ఈ గీపీ నుంచి జరుగుతున్నాయి ఏదో ఒక టైంకి హార్ట్ అటాక్ వస్తుంది ఏదో ఒక టైంకి ఆవేశం వస్తుంది ఏదో ఒక టైంకి ఎప్పుడైనా ప్రైష చూస్తే అది గీపీకి సో మీరు దయచేసి ఈ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తూనే ఉండాలి ఇది యాభై నుంచి అరవై శాతం మరణం ఈ ఒక్కటి డీపీ నుంచి జరుగుతుంది రెండోది షుగర్ డయాబెటీస్ ఆ డయాబెటీస్ నుంచి కూడా బేసిక్ రకరకాలుగా ఆరోగ్యం సంబంధించి ఇష్యూస్ వస్తున్నాయి ఇది కూడా రాష్ట్రం చూస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం డయాబెటీస్ నుంచి షుగర్ నుంచి రకరకాలుగా ఇష్యూస్ వస్తున్నాయి మీరు రెండు కొద్దిగా సరైన చెక్ చేస్తే చాలామంది ఎక్కువ మసలమ్మ మసలైన వాళ్ళు వచ్చారు మీరు రెండు కొద్దిగా సరైన చూస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది దయచేసి ఆరోగ్యం మీరు సరైన చూసుకోవాలి ముఖ్యంగా ఈ సమావేశంలో నేను వికాస్ గారికి ఐ కంగ్రాచులేట్ వికాస్ గారు దోతులు అల్పిత గారు చాలా చక్కగా వాళ్ళు ప్లాన్ చేశారు ఆరు వేల ఆరు వందల మంచి స్క్రీనింగ్ ఒక ఇష్యూ లేకుండా వాళ్ళు కంప్లీట్ చేశారు హెల్త్ అవేర్నెస్ గురించి వాళ్ళు పని చేశారు మొత్తం పూర్తిగా టీం కోఆర్డినేషన్ చేశారు సో మొత్తం ఒక్క సంవత్సరంలో ఎన్ని కేసెస్ వస్తాయి ఇది ఒక పది రోజుల్లో కేసులు వచ్చినాయి అలా వాళ్ళు వేసింది పని సో ఐ థ్యాంక్ పీడి కాడ యాజ్ వెల్ యాజ్ డాక్టర్ అర్పిత దియర్ టీమ్ ఈఎంహెచ్ఏ గారు ఆయన అందరూ ఈఎంహెచ్ఎ ఆశ మీరు గ్రౌండ్ లెవెల్లో చాలా పనిచేశారు మీరు ఆ ఇంటింటికి వెళ్ళి స్క్రీనింగ్ చేశారు బెనిఫిషరీస్ కూడా మీరు మొబలైజ్ చేశారు ఖచ్చితంగా ఇది మంచి పని కంటిన్యూ చేయాలి మీరు అలా మనం చేస్తే చాలా మంది ఈరోజు చూస్తే ఆల్రెడీ మన దగ్గర రెండు వేల ఏడు వందల వచ్చినాయి ఆల్రెడీ వచ్చినాయి స్పెక్టికల్స్ ఆల్రెడీ రెండు వేల ఏడు వందల స్పెక్టికల్స్ వచ్చినాయి వచ్చే ఒక పది రోజుల్లో ఖచ్చితంగా ఈ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం కూడా పూర్తి చేసేస్తాము అండ్ మీరు బీపీ కానీ షుగర్ కానీ మిగతా కిడ్నీ డిసీజెస్ కానీ కూడా హైజీన్ శానిటేషన్ క్లీనెస్ మన గ్రామం మంచిగానే ఉండాలి క్లీన్గా ఉండాలి మీరు అవేర్నెస్ పెంచితేనే ఉంటుంది అవేర్నెస్ పెంచితే ఖచ్చితంగా ఈ రోగాలు తగ్గుతాయి ఈ మన మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది సో ఈరోజు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది నేను అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను థ్యాంక్ యూ రేపు ఏమైనా పోతే చూసుకోండి దాదాపు ఇరవై ఐదు మంది ఆధాలు

2003 ಆಗಸ್ಟ್ ನಂತರ ಒಂದು ಅವಕಾಶದ ನಂತರ പേരಿಗೆ ಮುಂದೆ ಕೂಡ ಹೇಳ್ಕೋಲೇದಾ ಐದು ಅದ್ಲಿದ್ ತಾರಕ ಆಕನ್

ಸೊ ಶಿ ಕಮ್ ಜಸ್ಟ್ ಅಪ್ ಬರ್ಬೋದು ಸೊ ಮೇಡಮ್ ನೀನು ರಾತ್ರಿ ನಾನು